Hydra Hyderabad లో ఏ ఇద్దరు కలుసుకున్నా ఈ గురి ఈ హైడ్రా గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే హైడ్రా గత కొద్ది రోజులుగా అయితే గ్రేటర్ Hyderabad పరిధిలోని అక్రమాలను అయితే తొలగిస్తూ సంచలనంగా మారుతుంది. ముఖ్యంగా చెరువులు, పార్కుల్లో కబ్జాను చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టిన నిర్మాణాలను అయితే కూల్చివేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు అయితే నలభై మూడు ఎకరాలను రక్షించినట్లుగా అయితే హైడ్రా చెప్తుంది. మనం చూసుకోవచ్చు, మన శనివారం రోజు అయితే తుమ్మిడి కుంట చెరువు పక్కకున్న ఎన్ కన్వెన్షన్లోని కొంత భాగాన్ని అయితే హైడ్రా కూల్చివేసింది. ఇది సంచలనంగా మారింది. అంటే మొన్నటి వరకు కూడా హైడ్రా కొన్ని నిర్మాణాలు కూల్చివేస్తూ వస్తుంది, కానీ ఎప్పుడు కూడా ఇంత హైలైట్ కాలేదు. కానీ ఎప్పుడైతే Nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్లోని కొంత భాగం కబ్జా చేసి నిర్మించారని ఆరోపణలు ఉన్న కొంత భాగాన్ని అయితే హైడ్రా అయితే కూల్చివేసింది. దీంతో హైడ్రా ఇప్పుడు ప్రస్తుతానికైతే సంచలనంగా మారింది. సో దీనిపై ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో కావచ్చు, హైడ్రా హైట్సప్ అంటూ కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. చాలామంది ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. తమ ప్రాంతాల్లో ఇలా అక్రమాలు జరిగాయి, హైడ్రా వచ్చి మీరు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. అలాగే సోషల్ మీడియా వేదిక కూడా కొంతమంది ఫోటోలతో సహా అయితే ఇట్లా ఫిర్యాదు చేస్తున్నారు. అంతా బాగానే ఉంది. అయితే హైడ్రా కూల్చివేస్తున్న దాంట్లో సామాన్యులు కొంతవరకు బలిపశువులు అవుతున్నట్లయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే బిల్డర్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, చెరువులో చెరువు పక్కకు కావచ్చు, అలాగే చెరువుకు కాస్త దూరంలో కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, ఎఫ్టీఎల్ కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారంటే మట్టి పోసి మనకు వెంచర్లు అయితే వేస్తారు. సో వాళ్ళు వెంచర్లు వేసిన తర్వాత ప్రకటనలు ఇస్తారు. సో సాధారణ ప్రజలు ఏం చేస్తారంటే రూపాయి రూపాయి కూడబెట్టుకొని అయితే వాళ్ళు అందులో స్థలం కొంటారు. కానీ తీరా ఇప్పుడు ఇల్లు కట్టుకునేసరికి అది ఆ బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్లో ఉందని చెప్పేసరికి అయితే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సామాన్య ప్రజలు ఇందులో, ఎందుకంటే మధ్యలో బిల్డర్ కావచ్చు, స్థలం అమ్మిన వ్యక్తి కావచ్చు, ఆయనకు డబ్బులు వచ్చినాయి, అయిపోయింది. కానీ కొన్న వ్యక్తి ఆ స్థలంలో ఇల్లు కట్టుకున్న తర్వాత ఇది ఇది అక్రమ నిర్మాణం అంటే భూమి కొన్న డబ్బులు, ఇల్లు కట్టుకున్న డబ్బులు మొత్తం కూడా బూడిదలో పోసిన పన్నీరుగానే మారుతుంది. ఈ ఈ నేపథ్యంలోనే చాలామంది హైడ్రా చేస్తున్న పని మెచ్చుకుంటున్నప్పటికీ కూడా చాలామంది సామాన్యులు ఇందులో బలిపశువులు అవుతున్నారని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, బఫర్ జోన్లో చాలామంది ఇట్లా నిర్మాణాలు అంటే బఫర్ జోన్లో అపార్ట్మెంట్లు కట్టి అమ్మిన వారు కూడా చాలామంది ఉన్నారు. సో అవన్నీ నమ్మి ఇప్పుడు వీరు కొన్నారు సామాన్యులు. కానీ కొన్న తర్వాత అది అక్రమంగా చేపట్టారని తెలిసిన తర్వాత వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఎందుకంటే మొదటగా ఆ చెరువులో ఆ బఫర్ జోన్లో కావచ్చు, ఎఫ్టీఎల్లో కావచ్చు, పర్మిషన్ ఇచ్చిన అధికారుల బాధ్యత వహించాలి. తర్వాత వాళ్ళ బిల్డింగ్ కోసం పర్మిషన్ తీసుకున్న బిల్డర్ను వారిని బాధ్యులు చేయాలి తప్ప అక్కడ అనమ అమాయకంగా, ఎందుకంటే రూపాయి రూపాయి కూడగట్టుకొని అయితే ఇల్లు కొనుక్కుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క సామాన్యుడి కల ఒక ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్క సామాన్యుడి కల. ఎందుకంటే మనం Hyderabad కు వచ్చినట్లయితే వేలకు వేలు రెంట్లు ఉన్నాయి. సో మనకంటూ ఒక ఇల్లు ఉండాలని చెప్పేసి చాలామంది కూడా భావిస్తారు. ఈ దిశగానే చాలామంది హోమ్ లోన్ తీసుకొని కావచ్చు, రూపాయి రూపాయి కూడబెట్టుకొని కావచ్చు, ఊళ్ళలో ఉన్న ఆస్తులను అమ్ముకొని కావచ్చు, చాలామంది కూడా కొన్ని స్థలాలు కొంటున్నారు, కొన్ని అపార్ట్మెంట్ కొంటున్నారు. కానీ అక్రమం అని తెలిసి వాటిని కూలగొడితే వారు ఎటు వెళ్ళాలని చెప్పేసి అయితే వారు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతానికి హైడ్రా చేస్తున్న పని మంచిదైనప్పటికీ కూడా ఇందులో సామాన్యుల గురించి కూడా ఆలోచించాలని చెప్పేసి అయితే చాలామంది అయితే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.